మోటారు వాహన చట్టంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సారథి వాహన్ పోర్టల్లో తెలంగాణ కూడా చేరింది. సచివాలయంలో సారథి వాహన్ పోర్టల్పై అధికారులతో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సారథి వాహన్ పోర్టల్లో రాష్ట్రం కూడా భాగస్వామి అయిందని ఈ మేరకు జీవోను విడుదల చేసినట్లు తెలిపారు. కేవలం పన్నెండు నెలల్లోనే రాష్ట్రంలోని అన్ని ఆర్టీఏ కార్యాలయాలను కంప్యూటరైజ్ చేసినట్లు వెల్లడించారు. వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్ల కేటాయింపు పారదర్శకంగా జరిగేందుకు ఒక్కో సెంటర్కు ఎనిమిది కోట్ల వ్యయంతో ముప్పై ఏడు ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఇక దేశవ్యాప్తంగా ప్రతి ఏటా లక్ష అరవై వేల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు ఉండేలా కఠిన నిబంధనలు అమలు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు.
ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ అంటే ఇప్పుడు ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయాలలో సరైన విధంగా ప్రాపర్గా జరగడం లేదు అనేటువంటి ఒక ఆలోచన, నివేదికలు ఉన్నాయి. దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా అందుకు సంబంధించి అన్ని రకాలుగా ఈ యొక్క నూతన విధానం automatic testing station fitness certificate ఇచ్చే అంశాన్ని తీసుకొచ్చినట్టయితే వాళ్ళు కూడా ఈ పథకానికి మద్దతునిస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా తెలంగాణలో ఇప్పటి వరకు లేదు, మ్యాండేటరీ చేస్తూ వాయిదాలు అంటే దాని ప్రాజెక్ట్ ఒక్కొక్క కాస్ట్ ఎయిట్ క్రోర్స్ అవుతుంది. అటువంటి ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు సెంటర్లలో అన్ని కూడా ట్రాఫిక్ దీనికి సంబంధించిన ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేసే ప్రక్రియ చేస్తాను. ఫిట్నెస్ కు సంబంధించిన ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనేటువంటి ట్రాన్స్పరెంట్ సిస్టమ్ కావచ్చు, అన్నిటికంటే ఎక్కువగా కొంత కఠినతరమైనటువంటి నిబంధనలు పాటించడం ద్వారా అనేక బస్సు యాక్సిడెంట్లు ఇతరత్ర జరిగిన వంద వెయ్యి చనిపోతేనే పెద్ద ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. అటువంటిది దేశవ్యాప్తంగా ఉన్న సమాచారం లెక్క ప్రకారంగా సంవత్సరానికి లక్ష అరవై వేల మంది యాక్సిడెంట్లు చనిపోతున్నటువంటి పరిస్థితి. దాని మీద తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకించి ఒక శ్రద్ధ తీసుకొని మన రాష్ట్రంలో యాక్సిడెంట్లకు సంబంధించినటువంటి రేషియోను దానికి పూర్తిగా తగ్గించే విధంగా ప్రయత్నం చేయాలని, రోడ్ సేఫ్టీ అవేర్నెస్, రోడ్ సేఫ్టీకి సంబంధించిన సమావేశాలు పెట్టుకోవడం, డ్రైవింగ్ పట్ల, డ్రైవింగ్ రూల్స్ పట్ల అవగాహన కలిగించడం.